హాయ్ ఫ్రెండ్స్, ఈరోజుకి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చిరని కేక్ చేస్తున్నాం. కప్ కేక్స్ కోసం ఒక మూడు ఎగ్స్ లేకపోతే నాలుగు ఎగ్స్ మీరు ఎన్నన్నా తీసుకోవచ్చు. నెయ్యి లేకపోతే బటర్ అన్నా యూజ్ చేయొచ్చు. మాకు బటర్ దొరకలేదు. పిండి ఉంది, మైదా పిండి, గోధుమ పిండి, షుగర్.
గో గోధుమ పిండి,
షుగర్ చాలా ఇంపార్టెంట్. ఇంకా baking soda, baking powder,
baking powder, ఇది essence, chocolate essence.
essence.
Hi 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 friends, cup cake చేస్తున్నాం ఈరోజు.
కావాలంటే మీరు యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
మా బాబు చేద్దామన్నాడు, హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారని. చాలా thanks అండి సబ్స్క్రైబర్స్ అందరికీ. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇవి
మళ్ళా ఇంకొక థౌజండ్ వచ్చినప్పుడు చేస్తాం cake.
ఇందులో ఇవి టూటీ ఫ్రూటీస్ అండి, ఇవి కూడా వేసుకుందాం. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఎగ్స్ వేసుకోవాలి. ఏ కప్తో అయితే పిండి తీసుకుంటున్నామో అదే కప్తో షుగర్ చేసుకో షుగర్ తీసుకోవాలి. ఒక కప్పు షుగర్ని ఇందులో వేసుకోవాలి. ఎగ్స్ కూడా బీట్ చేసి వేసుకుందామండి. బీట్ చేసి థర్డ్ ఎగ్ మా అబ్బాయి చేస్తా అంటున్నాడు. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ సక్సెస్ అవుతుంది. మెల్లగా చేయి. షుగరు ఈ ఎగ్స్ని ఇప్పుడు బ్లెండ్ చేద్దాం. మీకు బ్లెండర్ ఉంటే బ్లెండర్తో కూడా చేసుకోవచ్చండి. లేని వాళ్ళ కోసం నేను ఈ మెథడ్ చేస్తున్నాను. మిక్సింగ్ ఒకే డైరెక్షన్లో తిప్పాలండి, ఇలా ఒకే డైరెక్షన్లో. అయితే వన్ అన్నా లేకపోతే టూ అన్నా. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. మా అబ్బాయి హెల్దీగా చేద్దామన్నాడు, అందుకోసం నేను నెయ్యి తీసుకుంటున్నాను. ఒక అది పావు కేజీ పిండి అయితే ఇది ఎయిటీ ఫైవ్ ఎంఎల్ అండి, హండ్రెడ్ ఎంఎల్ దాకా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఇలా ఉంటుందండి లిక్విడ్. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లో తీసుకుందాం.
I'll do with the whisker. Whisker, whisker.
ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్. మిక్సీలో మిక్సీలో కూడా చేయడం ఇష్టం లేని వాళ్ళు ఇలా ఈ ఈ విస్కర్స్తో ఇలా చేయొచ్చండి. విస్కర్తో అయినా బ్లెండర్ ఉంటే బ్లెండర్తో అయినా చేయొచ్చు. మిక్సీ అయితే అందరికీ అవైలబుల్ ఉంటుందని నేను చెప్తున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి, ఒక స్పూన్ ఎసెన్స్ వేసుకోవాలి, ఇంత వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఎసెన్స్ వేసుకోవాలి. చాక్లెట్ ఎసెన్స్ అండి ఇది. మీరు వెన్నీలా ఉన్నా వెన్నీలా వేసుకోవచ్చు.
మిక్స్ చేస్తున్నాం మేము.
ఇందులో కొద్ది కొద్దిగా ఈ పిండిని వేసుకుంటూ,
గోధుమ పిండి అన్నా యూజ్ చేయొచ్చు, లేకపోతే మైదా పిండి అన్నా యూజ్ చేయొచ్చు, మీ ఇష్టం.
మేము గోధుమ మేము గోధుమ పిండి వాడుతున్నాం. ఇగో ఇది సిలికాన్ స్పాచులా అండి, ప్లాస్టిక్ స్పూన్ కాదు. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా వచ్చింది. ఈ టైంలో కొద్దిగా మిల్క్ యాడ్ చేయద్దు. ఫ్రూటీస్లో కొంచెం పిండి కలుపుకొని ఇలా కోటింగ్ చేయాలండి. ఇలా చేయడం వల్ల ఇవి వేటికి అవే సపరేట్గా ఉంటాయి. ఇవి ఇందులో యాడ్ చేయాలి. శాండ్ని ఇలా గిన్నెలో వేసుకోవాలి. ఒక మందపాటి గిన్నె తీసుకొని ఇప్పుడు ఇందులో కప్ కేక్స్ పెట్టుకుందాం. మనం చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో చేసుకోవాలి. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టు పెట్టేసుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. వేసేసుకొని ఇలా ట్యాప్ చేసుకోండి. ప్లేట్ని పెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు కప్ కేక్స్ పెడదాం.
నాలుగు నాలుగే పడతాయి మమ్మీ.
సరే, మూత పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాలు పెట్టేయాలండి. కేక్ రెడీ అవుతుంది. ఇది కేక్కే యూజ్ చేస్తానండి బౌల్ నేను, అందుకే అంత నల్లగా ఉంది. కుక్కర్ అయినా ఇలాంటిది ఏదన్నా గిన్నె ఒకటి వాడండి, కేక్స్ పెట్టుకోండి. నాకు అవెన్ కూడా ఉందండి, అవెన్లో కూడా చేసి చూపిస్తాను మిగతా పిండిని మిగిలిన పిండిని. After after twenty minutes cup cakes చూద్దాం. ఇగో ఇలా ఒక ఫోర్క్ తీసుకొని దీనికి అంటుకోకుండా వచ్చింది అనుకోండి, కేక్ రెడీ అయినట్టే. చూడండి ఎంత సింపుల్గా ఎంత ఈజీగా ఇంట్లోనే కేక్ చేసుకోవచ్చు. ఈ ఐ ఇందులో ఇసుక ప్లేస్లో మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. బయటకు తీసి చూద్దాం. అలాగే ఫ్రెండ్స్, నేను అవెన్లో కూడా పెట్టాను చూడండి. దీనికి దానికి ఏం చేంజ్ ఉండదండి. మీకు రెండు చూపిస్తాను నేను. లంచ్ బాక్స్లోకి ఇలా అయినా పెట్టొచ్చండి. కేక్ చూడండి ఎంత ఫ్లఫీగా ఎంత బాగా రెడీ అయిందో. ఇలా అయినా పెట్టొచ్చు.
ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో కేక్. స్పాంజ్ స్పాంజ్ లాగా కలర్ కూడా చూడండి ఎంత బాగుందో.
మీరు కూడా తప్పక ట్రై చేయండి. నాకు ఇంకో తినాలనిపిస్తుంది ఒక టేస్ట్ చేసి.
తిను. ఓవెన్లో చేసినాయి చూడండి ఫ్రెండ్స్, అవి ఇవి సేమ్ వచ్చాయి చూడండి. చూడండి స్పాంజ్ లాగా వచ్చింది.